Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు ఒక మంచి టిప్ అనేది చెప్తానండి. అదేంటంటే, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇదిగోండి చున్నీ వేసుకుంటున్నాను కదా, ఎందుకంటే అట్లా మనం ప్రేయర్స్ కానీ ఏదన్నా మన బైబిల్ చదువుకున్నా లేదు ఏదో ఒక బుక్ చదువుకున్నప్పుడు ఒక ట్రెడిషనల్ అనేది ఉంటుంది కాబట్టి ఆ నెత్తి మీద ముసుగు అనేది వేసుకుంటాం. అది పద్దాక సిల్క్ వేసుకుంటాం, జారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కాటన్ వేసుకున్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో జారిపోతుంది. అది అలా జారకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తున్నానండి. ఇదిగో నేను ఇప్పుడు హెయిర్ బ్యాండ్ అనేది చూపిస్తున్నాను కదా, అది మార్కెట్లో సన్నవి ఉంటాయి, లావు కూడా ఉంటాయి. నా దగ్గర ఇప్పుడు చూపించడానికి ఇది ఉంది కాబట్టి చూపిస్తున్నాను. అది మీరు సన్నగా ఉన్నది కూడా తెచ్చుకోవచ్చు. అది పెట్టుకొని మనం చున్నీ అనేది వెనక్కి వేసుకున్నాం, కొంచెం వెనక్కి వేసుకున్నాం అనుకోండి, జారకుండా అట్లాగే ఉంటుంది. మనం తీసే వరకు కూడా అలాగే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.